మనం అవతల వాళ్ళకి ఏ విషయం చెప్పాలన్నా మొట్టమొదట ఆ విషయంలో మనము అది నిర్వర్తించగలిగిన వారమై ఉండి చెప్తేనే ఉపయోగం, లేకపోతే దానివల్ల ప్రయోజనము ఉండదు. అంచేత ఆ వంచకుడు అని ఎందుకన్నారంటే వాళ్ళు చేసిన ప్రతి పనిని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పేస్తా ఉండేవారు. ఎందుకు చెప్పేస్తా ఉండేవారు? హృదయ రహస్యములను ఎరిగినటువంటి వాడు. ఆయన బోధకుడు అన్నారు, లేకపోతే ఆయన మన కొరకు బోధించడానికి వచ్చాడు, గురువు అన్నారు, రకరకాలుగా అన్నారు. కానీ ఇప్పుడు నేను గురువునే, ఎవరికి? నా కిందోళ్ళకి. నా గురువే నా పైనోళ్ళు. మరి ఆ గురువుగా ఉన్నటువంటి వాడు నా యొక్క హృదయంలో ఉన్న మాటలు ఆయనకి ఏం తెలుస్తాయా? నా హృదయంలో ఆలోచన ఆయనకి తెలుస్తుందా? ఎందుకంటే తెలియదు, ఆయన మనుషుడే. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాబట్టి ఈ శాస్త్రులు పరిసయ్యులు ఆలోచించుకున్న ఆలోచనలన్నీ కూడా ఆయన మాట్లాడేస్తూ ఉండేవాడు. అర్థమైంది మీకు? మీరేలా ఆలోచించుకున్నారో అది చెప్తా ఉండేవాడు, బట్టబయలు చేసేస్తా ఉండేవాడు. మీ హృదయంలో ఇటువంటి ఆలోచన కలిగి ఉన్నారు, పైకేమో మీరు భక్తిగా కనబడుతున్నారు. కాబట్టి మీ రకమైనటువంటి ఈ యొక్క మీరు ఆలోచించే ఆలోచనలన్నీ తప్పు అని చెప్పేసి ఇక్కడ మత్తయి సువార్త కానీ మీరు చూస్తే 23వ అధ్యాయంలో వాళ్ళ గురించి అయ్యో వేషధారులైన శాస్త్రులారా, అయ్యో వేషధారులైన పరిసయ్యులారా అని చెప్పేసి వాళ్ళ గురించి ఈ యొక్క మాటలన్నీ కూడా మీరు మత్తయి సువార్త 23వ అధ్యాయం చదువుకుంటే ఆ చాలా విషయాలు అందులో ఉన్నాయి. ఇప్పుడు కూడా మరి లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని ఒప్పుకున్న వారు ఉన్నారట. ఎవరు వాళ్ళు? రెండవ యోహాను సువార్త, సారీ, యోహాను రెండవ పత్రిక 17వ అధ్యాయము, 1వ అధ్యాయం 17వ వచనం చూడండి. యోహాను రాసిన పత్రిక రెండవ పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము, సారీ 7వ వచనము.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు.
ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు. అట్టివాడే.
చాలండి. ఎవరండి? యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని. ఇప్పుడు యేసుక్రీస్తు శరీరధారిగా రాలేదా?